అలానే విశ్వాసులు కూడా వాక్యం చెప్తున్నటువంటి సమయంలో హంగామా చేయడము, అల్లరి చేస్తూ ఉండడము. కొందరు మాట్లాడుతూ ఉంటారు, పాస్టర్ గారు వాక్యం చెప్పేది చెప్తుంటారు, మేము మాట్లాడేది మేము మాట్లాడుతుంటాంలే అంటారు. ఎవరు ఎలాంటి బట్టలు వేసుకున్నారు, ఎవరు ఎలాంటి వస్త్రాలు ధరించారని అటు ఇటు చూసుకుంటా, ఎందుకంటే అవన్నీ ఒకవేళ చర్చ అయిపోయిన తర్వాత ఏదైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడుకోండి, అంతేగాని వాక్యం చెప్పే సమయంలోనే ఎవరు ఏ బట్టలు వేసుకొని వచ్చారు, ఎవరు ఎలా అలంకరించుకొని వచ్చారు అని చెప్పి అవి చూసుకుంటా వాటి గురించి మాట్లాడుకుంటా ఏకాగ్రత పెట్టి వాక్యం వినరు. మరికొందరైతే పిండి వంటలతో ఇంటి దగ్గరనే ఉండిపోతూ ఉంటారు. చాలామంది ఆ రోజు బంధువుల్ని పండగ అని చెప్పి బంధువుల్ని స్నేహితులను కూడా పిలిపించుకుంటారు. మంచి విషయమే బంధువుల్ని స్నేహితుల్ని పిలిపించుకోవడం. మరి వారికి వాక్యాన్ని వినిపించాలి కదా. వారికి వాక్యాన్ని వినిపించకుండా వీళ్ళే రెడీ అవుతూ మేకప్లు అని చెప్పి అలంకరణ పేరుతో, ఇండ్ల దగ్గరనే పిండి వంటల పేరుతో ఇండ్ల దగ్గరనే చాలా సమయాన్ని వృధా చేసి చివరికి చర్చికి వచ్చి అప్పుడు ఫోటోలు దిగుతూ ఉంటారు. ఎందుకు డెకరేషన్ బాగా వేసి ఉంటారు కదా యవనస్తులు, ఆ డెకరేషన్ దగ్గర నిలబడి ఫోటోలు దిగుతూ ఉంటారు. ఎంత బాధాకరమైనటువంటి విషయం అండి ఇది. ఆ రోజు మీరు పండగకి మీ బంధువులని మీ స్నేహితుల్ని పిలిపించుకున్నారు, మీరు వారికి ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని వినిపించాలి. వారికి దేవుని వాక్యాన్ని వినిపించకుండా వాళ్ళు వాళ్ళని ఊరికే పంపడం వ్యర్థం కదా. వారు ప్రభునామంని ఎరగలేదు, వారు ప్రభునామం అంటే ఏంటో వారికి తెలియదు. అలాంటి వారిని చర్చిలో కూర్చోబెట్టి దేవుని వాక్యాన్ని వారికి వినిపించాలి కదా. చాలామంది క్రైస్తవులే ఆ రోజు తమ బంధువులతో కలిసి చాలా ఆలస్యంగా చర్చిలోకి వస్తూ ఉంటారు, వాక్యం అయిపోయే మూమెంట్లో వస్తూ ఉంటారు. వాక్యం వినిపించడానికి మనము ఆసక్తి చూపించాలి. త్వర త్వరగా ఏవైనా పనులుంటే ముగించేసుకొని మందిరానికి వచ్చి కూర్చొని ప్రభువుని స్తుతించి వారికి వాక్యాన్ని వినిపించాలి. ఒకసారి చూడండి, మనకు బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, తను ఎంత ఆసక్తి కలిగినటువంటి వాడో మనకు కనబడుతుంది. కొర్నేలి భక్తుని ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 24వ వచనం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 24వ వచనం. 10వ అధ్యాయము 24. మరునాడు వారు కైసరియలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలి తన బంధువులని ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను. ఏంటంట, కొర్నేలి బంధువులని తన ముఖ్య స్నేహితులను పిలిపించి ఎవరి కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు? పేతురు కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. ఎందుకని అప్పుడే ప్రభుదూత చెప్పాడు, నువ్వు పేతురుని పిలిపించుకో అని చెప్పి, పేతురు నీకు కొన్ని మాటలు తెలియజేస్తాడు అని చెప్పి. ఆ మాటలు వినడానికంట కొర్నేలి ఏం చేశాడు? తన బంధువులని తన స్నేహితులను పిలిపించుకొని పేతురు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. అంత ఆసక్తి మనలో ఉందండి. కొర్నేలి ఎంత ఆసక్తి కలిగి దేవుని వాక్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి మనం కూడా మన బంధువులని మన స్నేహితులను పిలిపించుకొని పిలుచుకొని వారిని చర్చికి తీసుకెళ్ళి వాక్యాన్ని వినిపించాలి కదా. ఆసక్తి మనలో కరువైపోయింది. ఎంతసేపు డ్రెస్సుల మీద, పిండి వంటల మీద, అలంకరణ మీద, వీటి మీద పెట్టినటువంటి ఏకాగ్రత వాక్యం మీద లేదు. ఒక వ్యక్తి రక్షణ పొందకపోతే పరలోకాన్ని పొందుకోలేడు కదా. ఒక వ్యక్తి ఈ లోకంలో ఎన్ని సంబరాలు చేసుకున్నా, ఎన్ని బహుమానాలు పొందుకున్నా ఏం లాభం ఆ వ్యక్తికి రక్షణ లేకపోతే?
కనుక దయచేసి విశ్వాసులు ఆలోచించండి. మీ ఇంట్లోకి ఆ రోజు మీ బంధువులను పిలుచుకుంటే పిలుచుకోండి, కానీ త్వరగా సిద్ధపడి వాక్యాన్ని వినండి. వెళ్ళి మందిరాలకు వెళ్ళి ప్రభుని స్తుతించిన ఆ రోజు ప్రభుని ఘనపరచండి. ఆ తర్వాత మిగతావి ఏవైనా కానీ చూసుకోవచ్చు. పండగ పేరుతో సందడి చేసేస్తూ దేవుణ్ణి మహిమపరచకుండా ఉంటే ఎలాంటి ప్రయోజనము ఉండదు. కనుక ఈ విషయాన్ని దయచేసి దైవజనులు, అదేవిధంగా సంఘ పెద్దలు, అదేవిధంగా విశ్వాసులు ఆలోచించి ఆ రోజు ఆ విలువైనటువంటి సమయాన్ని, ఆ డిసెంబర్ 25ని ఆ విలువైన సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకొని వచ్చిన దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక సమయాన్ని సద్వినియోగం చేసుకొని దేవుణ్ణి మహిమపరుస్తే అది సంతోషకరమైనటువంటి విషయం. అట్టి కృపలోనికి దేవుడు మనందరినీ నడిపించునుగాక. ఆమేన్.